దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియపరుస్తున్నానండి. మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మాకు వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని ఏసు నామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చూడండి, మనము ఈ సిలువ ధ్యానాలు అనేటటువంటి దినాల్లో మనం ఉంటున్నాం. సిలువని గురించిన వార్త నశించుచున్న వారికి వెరితనం, కానీ రక్షింపబడుచున్న మనకి దేవుని యొక్క శక్తి అండి. సిలువను గురించి మనం ఎంతగా వింటే అంత ఆత్మీయంగా మనము బలపడేటటువంటి ఆ అనుభవంలోకి మనం వస్తూ ఉంటామండి. సిలువ మనకి రక్షణ అండి. మరి సిలువ మరని మనకి శరణమండి. అందుకే సిలువే నా శరణము అనే పాటను కూడా మనం వింటూ ఉంటాం. మనము సిలువ లేకుంటే పరలోకానికి మనకి మార్గం అనేది ఉండేది కాదండి. అందుకే యేసు మాట్లాడుతూ యోహాను సువార్త పద పద్నాలుగో అధ్యాయము ఆరో వచనంలో చూస్తే, నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు మీరెవరు రాలేరు అంటున్నారు ప్రభు. కాబట్టి మరి ఆ సిలువలో ఆయన మరణము నుండి నిన్ను నన్ను పరలోకం చేర చేర్చడానికి ఆ సిలువ ద్వారా మనం పరలోకం వెళ్ళేటటువంటి ఆ కృపలో మనము ఉన్నామండి. హల్లెలూయా. చూడండి, మనం చేసినటువంటి పాపాలన్నింటినీ కూడా ఆయన సిలువలో మన కొరకు భరించారు, మన కొరకు ఆయన మరణము నొందారండి. మనము నీవు నేను ఆ సిలువలో ఆయన మన కొరకు మరణం నొందినటువంటి ఆ పరిస్థితి మనము జ్ఞాపకం చేసుకొని దేవునికి మహిమకరంగా, దేవునికి కృతజ్ఞతపూర్వకంగా జీవించే జీవితాలు కలిగి ఉండాలండి. అయితే ఒకరోజు మరి ఒక ఆఫీస్లో ఒక అమ్మాయి పనిచేస్తూ ఉందండి. ఆ అమ్మాయితో వాళ్ళందరూ అడుగుతున్నారు, ఆఫీస్లో ఉన్న వాళ్ళందరూ కూడా, మీ ప్రభు సిలువలో చనిపోయి తిరిగి లేచాడు కదా, మాటి మాటికి ఎందుకు మీరు ప్రభు ఒక సిలువ ఒక పటాలని మీ ఇంట్లో ఎందుకు పెట్టుకుంటారు అని అడిగినప్పుడు ఆ అమ్మాయి అంటుంది, ఎప్పుడైనా మేము సిలువను చూసినప్పుడు మా పాపాలు మాకు గుర్తొస్తుంటాయి. ఆ సిలువను చూసినప్పుడు మా పాపాలన్నీ నా ప్రభు మా కొరకు చనిపోయి తిరిగి లేశారు, మేము ఉండవలసిన ఆ స్థితిలో ఆయన ఉన్నారు అన్నటువంటి విషయాన్ని మా సిలువను చూసినప్పుడల్లా నాకు నా పాపాలన్నీ గుర్తొస్తాయి. నేను చేసిన పాపాలన వలన నా ప్రభు నా కొరకు సిలువలో బలి అయ్యారు అన్నటువంటి గుర్తు వస్తూ ఉంటుంది. అందుకే మేము ఆ దానిని పెట్టుకుంటాము అని చెప్పిందంటండి. హల్లెలూయా.
చూడండి, సిలువ అంటేనే మనకు దేవుని ఒక శక్తి అండి. నశించుచున్న వారికి అది వెర్రితనంగా కనబడుతుంది కావచ్చు. అందరు అంటూ ఉండొచ్చు ఆయన దేవుడు కాదని, లేకపోతే ఎవరు మరణించమన్నారు, నా కోసం ఎందుకు మరణించాడైనా, నేను మరణించమని చెప్పానా, లేకపోతే ఆయన దేవుడైతే సిలువలో ఎందుకు చనిపోతాడు అని చాలామంది అలాంటి మాటలు మాట్లాడుతూ ఉండొచ్చు. కానీ ఆయన మరి మాట్లాడేటటువంటి వ్యక్తుల కొరకు కూడా ఆయన ప్రాణము అర్పించినటువంటి దైవం అంటే ఆయన ఏ విధమైనటువంటి వ్యతిరేకపు మాటలు ఆయన గురించి మాట్లాడినా, మరి ఏం మాట్లాడినా కానీ మీ అందరి కోసం కూడా ఆయన తన సిలువలో ప్రాణాన్ని అర్పించినటువంటి దైవం అండి. హల్లెలూయా. కాబట్టి చూడండి, మనం ఒక మాటను చదివినప్పుడు నన్ను ఆ మాట ఎంతగానో ఆకర్షించిందండి. గలతీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఇరవై వచనంలో చూస్తే, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. పౌలు గారు ఎంత మంచి మాటను ప్రకటిస్తున్నారండి ఇక్కడ. మనమందరం కూడా ఎప్పుడైతే క్రీస్తును కలిగి ఉన్నామో క్రీస్తుతో పాటు మనం సిలువ వేయబడినటువంటి బిడ్డలమండి. ఇక సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. ఎంత మంచి మాటను ప్రకటిస్తున్నాడండి చూడండి. ఎప్పుడైతే మనం రక్షణ పొందుకొని మారు మనసు పొందుకొని యేసు ప్రభుని తెలుసుకొని ఉంటే క్రీస్తు మన యందు జీవించేటటువంటి బిడ్డలుగా మనము లోకానికి కనబడాలండి. హల్లెలూయా. అందుకే పౌలు గారు మాట్లాడుతూ అంటున్నారు, క్రీ నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నానని అని చెప్తా ఉన్నాడు. నువ్వు క్రీస్తుతో పాటు సిలువ వేయబడి ఉంటే ప్రతి పాపం నుంచి నువ్వు విడుదల పొందుకొని ఆయనతో సిలువ వేయబడే బిడ్డగా నువ్వు కనబడాలండి. పాపంలో జీవిస్తూ నేను క్రీస్తుతో సిలువ వేయబడ్డానంటే అది అది సరైన మాట కాదేమో, ఒకసారి ఆలోచన చెయ్యు. ఇకను నేను జీవించేవాడని నేను కాదు, నా యందు క్రీస్తు జీవించుచున్నాడు. నేనెప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. చూడండి, నన్ను నన్ను నా కొరకు తన్ను తాను అప్పగించుకున్నాను అప్పగించుకున్నాడు దేవుడు. ప్రభు నా కొరకు తన్ను తాను అప్పగించుకున్నాడు. ఇక నేను జీవించేవాడు నేను కాదు, ప్రభుయే నా యందు జీవిస్తున్నాడు. సిలువ వేయబడిన క్రీస్తుతో కూడా నేను జీవిస్తున్నాను. క్రీస్తు మరి క్రీస్తుతో కూడా నేను సిలువ వేయబడి ఉన్నానని ఇక్కడ పౌలు గారు మాట్లాడుతూ ఉన్నాడండి. కాబట్టి మనము మరి పాపం చేస్తూ తిరిగి ఆయనను సిలువ వేసే పరిస్థితులు మనం ఉండకుండా మనం కూడా ఆలోచన చేద్దాం. నేను కూడా క్రీస్తుతో కూడా సిలువ వేయబడినాను, ఇకను జీవించుదానని నేను కాదు, క్రీస్తే నా యందు జీవిస్తున్నాడు, క్రీస్తే నా యందు జీవిస్తున్నాడని మనము అలా మనము మనం అలా ఉండాలని దేవుడి మాటలు దీవించును కాక. ఆమేన్. వందనాలు.